రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఏటాలని ఎమ్మిగనూరు ఎద్దుల పరసలో రెండు కూడా మంచి మంచి సైజులతో ఉన్నటువంటి కిలార్ పేరు, బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలార్ పేరును ప్రస్తుతానికి కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చి వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి పూర్తి వివరాలకు వెళదాం. అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తేనా. రవితేజనా. ఎద్దులతోటన్నా, పత్తికొండ దగ్గర,
ఎద్దుల దొడ్డి రైతు సోదరులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
తుగ్గలి మండలం.
ప్రస్తుతానికి ఏమైనా పొల్లు ఉన్నాయా దూడలో?
పాల పొలనా.
కొనుగోలు చేశారా?
అవునా అవునా.
రెండు కూడా పలపల వరుసలో ఉన్నాయి. మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికి.
ప్రస్తుతానికి ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
ఒకటి ఎనభై.
అక్షరాలకు one lakh eighty thousand friends. మరి లక్ష ఎనభై వేలకు ప్రస్తుతానికి కాడిని కొనుగోలు చేశారట. చిలకలదోన వ్యా వ్యాపారస్తులు దూడలు మనము లెంత్ వీడియోలో వీటి వివరాలు కూడా సేకరించాము.
వ్యాపారస్తులతో
రెండు కూడా దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పరస మొత్తంకే ఇవి టాప్ సైజ్ దూడలని చెప్పారు. మరి ఎంతవరకు వస్తామంటారు ఇది?
వాస్తున్నాను.
ప్రస్తుతానికి సైజ్ దూడలే అంటారు, పల పల వరుసల్లో ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏవి బిగ్ సైజులతో ఉన్నటువంటి దూడలు.
సైజు దూడలే ఇప్పటి వరకు అయితే.
మరి వస్తే ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా?
లేదు లేదన్న, అట్లా ఏం లేదన్న.
అట్లయితే ఏం లేదు కదా. ప్రస్తుతానికి మీకు ఫస్ట్ బేరం ఏం చెప్పినారు వాళ్ళు?
రెండు ఇరవై చెప్పినారన్న.
Two lakh twenty thousand price. మరి కాడిపోయిన రేటు వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా బేరం చెప్పినారట. బేరం కుడుచుకొని లక్ష ఎనభై వేలు కొన్నారు.
కొన్నామన్న.
మంచి మాట మరి. రైట్,
ఓకే.
నాకు మనం చూద్దాం మరి సైజులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో.
లక్ష ఎంత పోయారు?
ఒకటి ఎనభైనా? రైట్, ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.